కేంద్ర మంత్రి రక్షా ఖద్సే కుమార్తెను ఓ పబ్లిక్ ఈవెంట్లో పోకిరీలు వేధించారు. దీనిపై మంత్రి స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. పబ్లిక్ ప్లేసుల్లో పోకిరీలు రెచ్చిపోతుండడం సాధారణంగా చూస్తూనే ఉంటాం. అయితే ఏకంగా కేంద్ర మంత్రి కుమార్తెనే వేధించిన ఘటన మహారాష్ట్రలోని జల్గావ్లో జరిగింది. యువజన వ్యవహారాలు, స్పోర్ట్స్ కేంద్ర సహాయ మంత్రి అయిన raksha khadse కుమార్తె జల్గావ్లోని ఓ గ్రామ జాతరకు వెళ్ళినప్పుడు ఈ టీజింగ్ ఘటన జరిగింది. తన కుమార్తెపై వేధింపులకు పాల్పడిన వారి మీద కేంద్ర మంత్రి రక్షా స్వయంగా ఫిర్యాదు చేశారు. జల్గావ్లోని ముక్తై నగర్ పరిధిలో కొతాలి గ్రామంలో సంత్ ముక్తై యాత్రలో పాల్గొనేందుకు మంత్రి కుమార్తె ఆమె స్నేహితురాళ్లతో కలిసి వెళ్లారు. ఆమె వెంట కొంతమంది పోలీస్ గార్డ్స్ కూడా ఉన్నారు. ఈ జాతరలో కొంతమంది పోకిరీలు మంత్రి కుమార్తెను కామెంట్లతో వేధించారు. సెల్ ఫోన్లో వీడియోలు కూడా తీశారు. శుక్రవారం రాత్రి ఈ ఘటన జరిగింది. ఆ సమయంలో గుజరాత్లో ఉన్న మంత్రి ఘటన గురించి తెలిసిన వెంటనే ముక్తై నగర్కు వచ్చారు. స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఎఫ్ఐఆర్లో ఏడుగురి పేర్లను చేర్చిన పోలీసులు ఇప్పటివరకు నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. మంత్రి కుమార్తె మైనర్ కావడంతో నిందితులపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్లతో పాటు protection of children from sexual offences POCSO act, అలాగే వారి అనుమతి లేకుండా ఫోటోలు, వీడియోలు తీసినందుకు IT act కింద కూడా కేసులు నమోదు చేశారు. మంత్రి కుమార్తెను వేధించిన వారిలో కొంతమందికి స్థానికంగా రాజకీయ పలుకుబడి ఉంది. ఈ విషయాన్ని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీసే స్వయంగా చెప్పారు. అయితే నిందితులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి తీరుతామని ఆయన చెప్పారు. మొత్తం ఏడుగురిలో ఇప్పటి వరకు నలుగురిని అదుపులోకి తీసుకోగా మిగిలిన వారి కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఈ ఘటనపై కేంద్ర మంత్రి కూడా మాట్లాడారు. మా అమ్మాయి జాతరకు వెళ్తానని చెప్పినప్పుడు నేను గుజరాత్లో ఉన్నాను. మా ఇంట్లో ఉన్న పోలీస్ గార్డుతో పాటు ఇద్దరు ముగ్గురు స్టాఫ్ మెంబర్స్ను కూడా తీసుకువెళ్ళమని చెప్పాను. మా అమ్మాయి స్నేహితురాలతో పాటు వాళ్ళు కూడా ఉన్నారు. వారితో పోలీస్ గార్డు ఉన్నప్పటికీ వీళ్ళని దగ్గరగా ఫాలో చేయడంతో పాటు జనంలోకి నెట్టేశారు. వారి ఫోటోలు, వీడియోలు కూడా తీశారు. వారి వెంట ఉన్న గార్డ్స్ ప్రశ్నించినప్పటికీ దౌర్జన్యంగా ప్రవర్తించారని మంత్రి ఏఎన్ఐతో తెలిపారు.
आज मैं एक मंत्री के तौर पे नहीं तो एक माँ के तौर पे आज मैं पुलिस स्टेशन में गई थी, क्योंकि परसों रात को जो मेरी बेटी के साथ और उसके सहेली के साथ जो घटना वहाँ पे घटी वो अतिशय निंदनीय है। क्योंकि जिस तरह का माहौल अभी दिन पे दिन मुक्ताई नगर सिटी में या तालुका में यहाँ पे देखने को मिल रहा है, और मुझे लगता है कि मेरे जैसे कई माएँ होगी कि उन्होंने भी ये सवाल पुलिस पुलिस स्टेशन में जाके पूछना चाहिए कि जो बेटियों के ऊपर होने वाले जो बेटियों के ऊपर जो तकलीफ़ें हो रही है तो उसके बारे में पुलिस स्टेशन में भी कंप्लेंट देना ज़रूरी है। परसों यहाँ पे हर साल की तरह संत मुक्ताई का मंदिर है और यहाँ पे बड़ी यात्रा होती है महाशिवरात्रि के निमित्त में। तो परसों मेरी बेटी और उसके सहेलियों के साथ वहाँ पे उस मेले में गई और वहाँ पे कुछ लड़कों ने उनके साथ छेड़छाड़ी का वहाँ पे छेड़छाड़ी की और उसके साथ ही जो मेरा घर वाला गार्ड है, जो पुलिस गार्ड था, वो भी उनके साथ था। उन लोगों ने, उस लड़कों ने उनके साथ भी बदतमीज़ी की। और मुझे लगता है कि ये कहीं तो भी बहुत सीरियसली मामला है कि अगर पुलिस गार्ड रहने के बावजूद भी अगर ये लोगों की इतनी हिम्मत बढ़ती होगी और ये लड़कियों के वो वीडियो निकाल रहे, उनके पीछे पीछे उनको फॉलो कर रहे, तो इस तरह से गलत है। इसलिए मैं आज पुलिस स्टेशन में जाके उनके बारे में एफ आर आई मैंने करवाया।
इसमें पुलिस गार्ड की कॉलर भी पकड़ी गई इस तरह से, या लड़कियों का वीडियो शूटिंग भी किया गया, ऐसा भी कुछ मामला सामने आया है?
तो वही कंप्लेंट थी कि इसमें लड़कियों का वीडियो उन्होंने किया। जब पुलिस गार्ड ने पूछा कि आपने क्या वीडियो निकाला, तो उन लड़कों ने, सभी तीस चालीस लड़के वहाँ पे जमा हो गए, वहाँ पे इकट्ठे हो गए और वो पुलिस के साथ बदतमीज़ी करने लगे। तब जाके ये मामला आगे आया। और मेरा सवाल सिर्फ एक ही है कि अगर इस तरह से इन लोगों की जो भी टोली है, अगर इनकी हिम्मत इस तरह से बढ़ रही तो कल किसी के भी घर में जाके कुछ भी कर सकते। इसलिए पुलिस प्रशासन ने भी इनके ऊपर सख्त कार्रवाई करने के आदेश मैंने आज दिए कि इनके ऊपर कार्रवाई होनी चाहिए और ऐसे प्रवृत्ति वाले लोगों के ऊपर ठोस कार्रवाई होके इन इनको जेल में भेजना चाहिए।
జరిగిన ఘటన రాజకీయంగానూ మంటలు రేపింది. రాష్ట్రంలోని శాంతి భద్రతల పరిస్థితికి ఈ ఘటన అద్దం పడుతోందని కాంగ్రెస్, ఉద్ధవ్ థాక్రే శివసేన విమర్శించాయి. కేంద్ర మంత్రి కుమార్తెకే భద్రత లేనప్పుడు సాధారణ అమ్మాయిల పరిస్థితి ఏంటని మహారాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు హర్షవర్ధన్ సప్కాల్ ప్రశ్నించారు. కేంద్ర మంత్రి పోలీస్ స్టేషన్లో కూర్చుని ఉంటే ఆమె కూతురిని వేధించిన వాళ్ళు బయట తిరుగుతున్నారని, కనీసం వాళ్ళని పట్టుకోవడం కూడా మహాయుతి ప్రభుత్వానికి చేతకాలేదని విమర్శించారు. హోంశాఖ కూడా ముఖ్యమంత్రి వద్దే ఉందని, ఆయన కనీసం రాష్ట్రంలో శాంతి భద్రతలపై దృష్టి పెట్టడం లేదని ఆరోపించాయి ప్రతిపక్షాలు.